యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ చిత్రం నుంచి నా పేరు బికారి నా దారి ఎడారి చాలా చక్కని పాటను మనం పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏమిటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఏముంటాయి అనమాట. మన ఈ ఫస్ట్ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా ఒక 1 వీక్ 10 డేస్లో నేను సెకండ్ ఛానల్లో ప్లే చేస్తున్నాను కీబోర్డ్ పైన. ఆసక్తి గల వారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3 అతి త్వరలో రాబోతుంది. మూవీ సాంగ్ సిరీస్లో 4 బుక్స్ అనమాట. ఈ book 1, book 2, book 3, book 4, book 5 అతి త్వరలో రాబోతుంది అనమాట. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి వివరములు, ఖరీదు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you. నా పేరు బికారి నా దారి ఎడారి చిత్రం శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్. రచన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు, గానం బాలు గారు. రాగం నా దృష్టిలో ఇది ప్రధానంగా సామరాగము. ఇది జన్యరాగము, ఉపాంగరాగము. ఇది 28వ మేళకర్త హరికాంభోజి రాగం నుంచి పుట్టినది. మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు. సరిమ పదస ఆరోహణలో చూసారా, గా ని అనే రెండు స్వరాలు తీసాం. అవరోహణ చూడండి, సాధాప మాగరీస. డిసెండింగ్ ఆర్డర్లో నీ ఒక్కటే తీసాం. 5 స్వరాలుంటే ఔడవ రాగం అంటాం, 6 స్వరాలుంటే షాడవ రాగం అంటాం. మరి ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 6 స్వరాలు ఉన్నాయి. అప్పుడు ఇది ఎలాంటి రాగం అవుతుంది? ఔడవ షాడవ రాగం అవుతుంది. అదే మన సామరాగం.
అన్యస్వరములు ఏమీ ప్రయోగించలేదు, నేను ప్రధానంగా అనలేదు కాబట్టి అన్యస్వరములు ఏమీ కలపలేదన్నమాట. ఇక్కడ స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు ఏమీ వాడలేదని ఇంతకుముందే చెప్పాను ఫారెన్ నోట్స్. తాళము చతురస్ర జాతి త్రిపుటి తాళము అంటే ఆది తాళము. గతి నడక తిస్రగతి తిస్ర నడక అంటే ఒక్కొక్క క్రియకు 3 స్వరాక్షరముల చొప్పున లేదా 3 పాఠాక్షరముల చొప్పున నడుస్తాయి అనమాట. జతుల ప్రకారంగా తాళం చూడండి ఇక్కడ తక్కిట్ట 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 అని నడుస్తుంది. శృతి ఒరిజినల్ శృతి రెండవ శృతిలో ఉంది. నేను కూడా రెండవ శృతిలోనే పాడుతున్నాను. వెస్ట్రన్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ రెండు శృతిని ఈ క్యాషియో చూడండి ఇక్కడ, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం ఒకటవ శృతి. వెస్ట్రన్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా, C, C sharp, D, D అంటే రెండవ శృతి. ఇప్పుడు మన స్కేలు మిడిల్ పిచ్ డి నుంచి హై పిచ్ డి వరకు అనమాట. పాట పాడుకోబోయే ముందు మనం ఈ సామరాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్చులు ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్చులు ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరి మ పద సా సా ధ ప మ గ రి సా, సరి మ పద సా సా ధ ప మ గ రి సా. లో పిచ్లో సా ద సా దైవతం వరకు వెళ్ళారు. తారాస్థాయిలో సరి మ గ రి సా తారాస్థాయి మధ్యం వరకు వెళ్ళారు.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. నా పేరు బికారి నా దారి ఎడారి, నా పేరు బికారి నా దారి ఎడారి. మనసైన చోట మజిలి కాదన్న చాలు బదిలి, నా దారి ఎడారి నా పేరు బికారి, నా దారి ఎడారి నా పేరు బికారి. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం వీటితోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. తోటకు తోబుట్టువును ఏటికి నే బిడ్డను, తోటకు తోబుట్టువును ఏటికి నే బిడ్డను. పాట నాకు సైజోడు పక్షి నాకు తోడు, పాట నాకు సైజోడు పక్షి నాకు తోడు. విసుగురాదు ఖుషి పోదు వేసటలేనే లేదు, విసుగురాదు ఖుషి పోదు వేసటలేనే లేదు. అసలు నా మరో పేరు ఆనంద విహారీ, నా దారి ఎడారి నా పేరు భికారి, నా దారి ఎడారి నా పేరు భికారి. రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. మేలుకొని కలలు గని మేఘాల మేడపై, మేలుకొని కలలు గని మేఘాల మేడపై, మెరుపు తీగలాంటి నా ప్రేయసి నూహించుకొని ఇంద్రధనసు పల్లకి ఎక్కి కలుసుకోవాలని. ఆ ఆ ఆ ఆ ఇంద్రధనసు పల్లకి ఎక్కి కలుసుకోవాలని ఆకాశ వీధిలో పయనించు బాటసారి, నా దారి ఎడారి నా పేరు భికారి, నా దారి ఎడారి నా పేరు భికారి. లాస్ట్ చరణం మూడవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే.
కూటికి నే పేదను గుణములలో పెద్దను, కూటికి నే పేదను గుణములలో పెద్దను, సంకల్పం నాకు ధనము సాహసమే నాకు బలం, ఏ నాటికి ఈ గరీబు కాకపోడు నవాబు, ఏ నాటికి ఈ గరీబు కాకపోడు నవాబు, అంతవరకు నేనొక నిరంతర సంచారి, నా దారి ఎడారి నా పేరు భికారి, నా దారి ఎడారి నా పేరు భికారి, మనసైన చోట మజిలి కాదన్న చాలు బదిలి, నా దారి ఎడారి నా పేరు భికారి, నా దారి ఎడారి నా పేరు భికారి. చూసారండి ఎలాంటి మెలోడీ శ్రావ్యత అనమాట, అద్భుతంగా పాడారన్నమాట మరి బాలు గారు. మరి ఆయన గురించి చెప్పాలంటే మనకి నోటి మాటలు చాలా, ఎందుకంటే అది ఒక స్రష్ట అనమాట. ఆ దైవాంశ సంభూతుడు అంతే, అమ్మవారి స్వరూపం. అలాంటి వారే మహానుభావులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు బాలుగారు విషయం వచ్చింది కాబట్టి ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం. ఇంకా చాలామంది ఎందరో మహానుభావులు ఉన్నారు మనకి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ పాటకి స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి.